జై శ్రీరామ్, జై గోమాత. మన ధర్మ సంస్థాపన ఫౌండేషన్ ప్రవచనమూర్తి శ్రీమతి మద్దుకూరి అనంతలక్ష్మి గారిచే మన గోమాత యొక్క విశిష్టత ప్రతిరోజు కూడా వీడియో రూపంలో మన ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై గోమాత.
ఓం నమ శివాయ. మనము గోవు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం ఇప్పుడు. అసలు గోవు మహత్యం ఏంటి, గోవుని ఎందుకు పూజించాలి, ఎందుకు సేవ చేయాలి అన్నది తెలుసుకుందాం. గోవు మహిమ గురించి శివపార్వతుల దగ్గర సంభాషణ వచ్చిందటండి. శివుడిని పార్వతీదేవి అడిగారట. అప్పుడు ఏం చెప్పారో విందాం. శ్రీకృష్ణ పరమాత్మ గోవుని ఎంతో భక్తితో శ్రద్ధతో సేవకుడిగా చూసుకునేవాడు. మహాజనులారా, గోవును పూజించిన ముక్తిని పొందెదరని కృష్ణుడు కూడా చెప్పాడు. కృష్ణుడు అంతటి వాడు భూమి మీదకొచ్చి గోవునే పూజించారు చూడండి. ఒకసారి పార్వతీదేవి కైలాసంలో పరమశివుని భక్తితో పూజించి, స్వామి, స్త్రీలు తెలిసి తెలియక చాలా తప్పులు దోషాలు చేస్తారు కదా, ఆ దోషాలను ఎలా పోగొట్టుకోవాలి, ఏం చేయాలి? పెద్దల్ని, బ్రాహ్మణులు, భక్తుల్ని దూషించిన పాపం ఉంటుంది కదా, అవన్నీ ఎలా పోగొట్టుకోవాలి, ఏం చేస్తే పోతాది అని అడిగారట. ఇతరుల్ని హింసించడము, చెడు మాటలు మాట్లాడడం వలన వచ్చిన ఈ దోషాలన్నీ ఉంటాయి కదా, అవి ఎలా పోతాయి అని అడిగారంట. అప్పుడు చెప్తున్నారు స్వామి పరమశివుడు అంటున్నారట, ఓ పార్వతి, గోవునందు సమస్త దేవతలు ఉంటారు కాబట్టి గోవును పూజిస్తే సర్వపాపాలు నశిస్తాయి. ఆ గోవునందు పాదములు రుణ పితృదేవతలు, గొలుసులు తులసీదళములు, కాళ్లతో సమస్త పర్వతాలు కాళ్లల్లో ఉంటాయి, మారుతి కూడా ఉంటారట. ఇంకా నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, భూమధ్యంబున గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున శివుడు. చూడండి, ఎక్కడెక్కడ లేని వాళ్ళందరూ గోవులోనే ఉన్నారు. ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చె చెవులలో శంఖచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మోపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ, గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాల నదులన్నీ అక్కడ ఉన్నాయంట. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. ఉదరమున సనక సనంద సనత్కుమారులు, తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములు చూడండి ఎంతమంది ఉన్నారో. తోలున ప్రజాపతి, రో రోమావళి, త్రిసంకోటి దేవతలు, పిరుదులయందు పితురులు, కర్రి కావేరి బోలు, పొదుగున పుండరీకాక్షుడు, స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలం అమృతం, కడుపులో అమృతం, ధరణీ దేవతలు, గోపచింత, గంగా, యమున, ప్రయాగ, త్రివేణి నదులు, తీర్థాలన్నీ ఉన్నాయి గోమాతలోనే. గోమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఉన్నారు. గో పాదధూళి సమస్త పుణ్యనదులు తీర్థములు కన్నా గొప్పది. కావున ఓ పార్వతి, ఈ గోమహత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య పాతకం నుండి ముక్తి పొందొచ్చు. మహాపాతకములన్నీ తొలగుతాయి. ప్రతి అమావాస్య రోజు నాడు పఠిస్తే మూడు నెలల మహాపాపములు తొలగును. నిత్యము సంధ్యవేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహం కలుగును. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు.
ధర్మ సంస్థాపన ఫౌండేషన్ గో సంరక్షణ. జై శ్రీరామ్, జై గోమాత.